ఓం శ్రీ సాయిరామ్. ప్రశాంతి నిలయంలోని శ్రీ సత్యసాయి ఆసుపత్రి యొక్క ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా ఉపన్యసించినటువంటి వార్షికోత్సవ సంబరాలు. సాయిరామ్. ఏడవ తేదీ సాయంత్రము శ్రీ సత్యసాయి ఆసుపత్రి ఎనిమిదవ వార్షికోత్సవ ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ శాఖ మంత్రులైనటువంటి డాక్టర్ ఎంఎస్ లక్ష్మీ నరసయ్య గారు స్వామివారి విషయము తెలిసినప్పటికీ కూడా ఇంతవరకు నాకు ఇక్కడికి రావటానికి వీలు దొరకలేదు. ఇంతమంది చదువుకున్న వారు, పండితులు, విద్యావంతులు, పెద్దలు బాబావారి దర్శనార్థం వచ్చి చేరి ఉన్నారు. నాకే ఇంతవరకు అవకాశం లేకపోయినది అని విచారిస్తున్నాను అన్నారు. అస్తమానం సంసార చింతలో పడి లేని లేనిపోని జగడాలతో, ద్వేష అసూయలతో నిమగ్నమై జీవితాన్ని పాడు చేయక ఇక్కడ ఈ ప్రశాంత వాతావరణంలో పెద్దల సత్సంగములో మన భారతదేశం యొక్క సనాతన ధర్మ ప్రచారముతో జీవితాన్ని గడిపేది ఎంత హాయి అన్నారు. ఈ పేద దేశం యొక్క గ్రామస్తులకు వైద్య సౌకర్యం ఇచ్చి వారి జీవితాన్ని ఆనందమయంగా చేసేది ఎంత పవిత్ర సేవ. ఆసుపత్రుల్లో ఉచిత సేవ చేస్తున్న అనుభవజ్ఞులైన డాక్టర్లను, నర్సులను శ్లాఘించారు. బాబావారు తమ దివ్యోపదేశములో ప్రతి ఒక్కరికి రెండు పూటల అన్నము, కట్టుటకు బట్ట, నివాసానికి ఇల్లు ఇంత మాత్రమైన ఉండాలి. దానికోసము ప్రణాళికలు వేస్తున్నామన్నారు మంత్రిగారు. అవన్నీ కావలసినదే జీవితానికి, కానీ అంత మాత్రం చేస్తే మనశ్శాంతి కుదరదు. ఆత్మానందానికి మనశ్శాంతి కూడా ఒక ప్రణాళిక కావాలి. ఎంత ఎయిర్ కండిషన్ రూముల్లో ఉన్నా హృదయం తప్పిస్తూ ఉంటే ఏం ఫలం? మనశ్శాంతికి ముఖ్యంగా ఆధ్యాత్మిక శిక్షణము, జప ధ్యానములు కావాలి. భౌతిక శౌచము అత్యవసరమైనను అంత శౌచము దానికన్నా హితోక్తి, మితోక్తి, భూతదయ ఇవి మూడు మంచి సాధనలు. వీటి నుంచే అంతఃశుద్ధి కలుగుతుంది. జనక మహారాజుకు నిద్రలో పరరాజులు వచ్చి తనను ఓడించినట్లు, తాను సకుటుంబముగా అరణ్యాలకు వెళ్ళినట్లు కల వచ్చింది. మేల్కొన్న తర్వాత ఆయన యాజ్ఞవల్క్య మహర్షిని రావించి అడిగాడు, అది నిజమా? ఈ మెలకువలోనిది నిజమా అని. దానికి సమాధానం చెబుతూ ఆ మహాముని అది ఇది రెండూ నిజము కాదన్నారు. ఆత్మకు అవస్థాభేదము లేవన్నారు. ఆ ఆత్మను తెలుసుకుంటే వారికి దుఃఖమే రాదు అని సెలవిచ్చారు. సాయిరామ్.
దేవదేవోత్తమ దీన సంరక్షక,
దేవదేవోత్తమ దీన సంరక్షక,
దేవదేవోత్తమ దీన సంరక్షక,
దేవదేవోత్తమ దీన సంరక్షక,
దేవా దయామయా.
దేవాదిదేవా దయామయా.
శ్రీ సాయి దేవా కృపామయా.
శ్రీ సాయి దేవా కృపామయా.
దేవదేవోత్తమ దీన సంరక్షక.
దేవదేవోత్తమ దీన సంరక్షక.
పతితోద్ధారా పాప విదూరా.
పతితోద్ధారా పాప విదూరా.
పర్తి విహారా పరమేశ్వరా.
పర్తి విహారా పరమేశ్వరా.
భస్మోద్భవకర భవభయనాశన.
భస్మోద్భవకర భవభయనాశన.
శ్రీ సాయి దేవా కృపామయా.
శ్రీ సాయి దేవా కృపామయా.
శ్రీ సాయి దేవా కృపామయా.
శ్రీ సాయి దేవా కృపామయా.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్య సాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.